నమస్తే మా, ఏం పేరు,
నమస్తే అండి. సూరమ్మ.
ఏం చేస్తుంటామా?
ఏం చేస్తాం, ఇంటికాడే ఉంటాం తల్లి.
మరి మన గవర్నమెంట్ పాలన పదకొండు నెలలు అయింది వచ్చి, చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయింది. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటావు?
బాగానే ఉందండి.
నీకు పెన్షన్ వస్తుందా?
మా ఆయనకు వస్తుందండి.
మీ ఆయనకు వస్తుందా? టైంకి వచ్చేస్తుందా?
వచ్చేస్తుందండి.
మీరు వెళ్ళి తెచ్చుకుంటారా, వాళ్ళు ఇస్తారా?
వాళ్ళే వస్తారండి ఇళ్ళకి, వాళ్ళే వస్తారండి.
వాళ్ళే వస్తారా? ఎలా ఉన్నాయి మీ ఊరి సదుపాయాలు? ఎలా ఉన్నాయి? రోడ్లు బాగున్నాయా?
బాగానే ఉన్నాయండి.
మీకు పనులు
అవన్నీ కావు చేస్తున్నారండి ఇప్పుడు.
చేస్తున్నారా? మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే అండి మా ఊరికా ఎమ్మెల్యే గారు దుగ్గిరాల ఎమ్మెల్యే ఈయన ప్రభాకర్ గారు మాకు చింతన బాగానే చేస్తున్నారండి.
చింతమనేని ప్రభాకర్ గారు. ఎలా ఎలా చేస్తున్నారు?
ఏదన్నా అవసరమైనా వెళ్ళినా చేస్తున్నారండి.
వస్తారమ్మ మిమ్మల్ని?
రమ్మంటే వస్తారండి. మాకు అవసరం అయితే రమ్మంటే వస్తారండి.
ఏమైనా సమస్య ఉంటే ఎలా రియాక్ట్ అవుతారు సారు?
చెప్పుకుంటారండి, చెప్పుకుంటామండి. చెప్పుకుంటే మా అసలు ముసలోడికి మాకు ముందు ఇది రాదన్నారండి. ఈ ఉపాధి పనులు రావంటే మరి మాకు మా మేము ఎలా బతకాలండి, లేక రాకపోతేనంటే ఇంకొక ఆయన అన్నారు, సర్లేమ్మా వస్తే మీ గురించే పెట్టేదమ్మా ఉపాధి, మీ గురించి లెగలేని వాళ్ళ కోసమే పెట్టేది, వస్తాయి కంగారు పడకండి అని అన్నారు.
మరి మహిళ మీ మన మహిళలకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం పెడతాను అంటున్నారు, దాని గురించి నువ్వేమనుకుంటున్నావు?
మేము ఎక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చెప్పమండి మేము.
అసలు ఆ పని మంచిదేనా కాదా?
మంచిదేనండి, ఇంటికి కదండి, పది మందికి పై పడేదే కదండి అది.
వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంట్లో ఉండి కూడా జాబ్ చేసుకునేటట్టుగా పెడతానంటున్నారు. పదిహేను వందలు అలా వేస్తామంటున్నారు ఆడవాళ్ళకి మాత్రమే ఆ బెనిఫిట్స్ అన్ని. దాని మీద మీరు ఎలా రియాక్ట్ దాని
ఉన్నారండి మా కోడళ్ళు గట్రా చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. మరి వాళ్ళు ఏదైనా చేసుకుంటానంటే అప్పుడు కొంత వాళ్ళు పేర్లు ఇస్తారండి అక్కడ.
ఎంతమంది పిల్లల్ని
నాకా నాకు ముగ్గురు ఆడవాళ్ళు ముగ్గురు మగవాళ్ళు అండి.
కలిసి ఉంటున్నారా?
కోడళ్ళు కలిసి ఆయాళ్ళ కొండ ఆడదేనండి. ఆడపిల్లలే వస్తారు, వీళ్ళకి వెళ్ళిపోయారండి ముగ్గురు, ముగ్గురు మగ పిల్లలు.
చదివించావా అందరినీ?
అందరూ చదివలేదండి. చదివిస్తానంటే కొంతమంది చదువుకున్నారు, అందులో ముగ్గురు చదువుకున్నారు, ముగ్గురు చదువుకోలేదండి.
మగ పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు ఏం చేస్తారండి ఇంకాను, ఇంకేమి చేయలేదు, కూలికేనండి.
చదివించలేదా మరి?
చదివించలేదండి. అప్పుడు మాకు బాబు ఎక్కడదండి చదివిస్తాకి. ఇప్పుడు ఏంటో బళ్ళు కూడా పెడుతున్నారు, పెంచుకుంటున్నారు బిడ్డల్ని. మరి మాకు అప్పుడు
మీ మనవళ్ళు వెళ్తున్నారా స్కూల్స్కి? వెళ్తున్నారా? ఏ స్కూలు
పిల్లలండి కాపులు బడండి
అంటే గవర్నమెంట్ స్కూలేనది? అక్కడ ఫుడ్ అన్నం అది పెడతారా?
పెడుతున్నారండి, బాగానే ఉంటుందంట.
ఎలా ఉంటుందంట?
మా దాని మీద చైర్మన్ మా పిల్లోడేనండి. బాగానే ఉంటుందండి. ఏదన్నా కుదరకపోతే ఈయన చెప్తున్నారు, ఈయన వెళ్ళి అక్కడ చెప్తున్నాడు అండి టీచర్ గారికి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు నెలల్లో ప్రజలకి బాగా చేరువైందండి. అన్న మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు కూడా ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి గతంలో నూట యాభై సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. ఈ రోజున ఎవరు మాట్లాడినా, ఏ సామాన్య ప్రజలు మాట్లాడినా కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మంచి చేస్తుందని చెప్పి అంటున్నారు తప్ప ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారనే పేరే తప్ప ప్రజలకి పూర్తి అవగాహన ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిదీ ఒక పిన్ టు పిన్ ఒక సిస్టమేటిక్గా అవలంబించుకుంటూ అడుగులు ముందుకేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా, అప్పుడు అందరి లెక్కలు తెలుస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉన్నా ప్రజల్లో మాత్రం ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద ఒక నమ్మకం వచ్చేసింది. ఈ రోజున అమరావతి రాజధాని పట్ల కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చూడండి, అదొక్కటి చాలు నిదర్శనం. గతంలో రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మాణం స్టార్టింగ్ చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి అంగీకారం తెలిపాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు మూడు మొక్కలు అంటే కాలయాపన చేసి రాజధాని అనేది లేకుండా చేశాడు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట ఏంటంటే, అబ్బో నేను అది చేసేస్తా ఇది చేసేస్తా వచ్చేసిన తర్వాత అంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడడం. ఈ రోజున అమరావతి రైతులు, అక్కడ భూములు ఇచ్చిన రైతులు చక్కగా మళ్ళీ మేము అమరావతి రాజధానిని కాపాడుకున్నాం, ఇక్కడ భూములు ఇవ్వడానికి మాకు ఇంకా అంగీకారంగానే ఉన్నాం, ఇంకా కావాలితే భూములు ఇస్తామని చెప్పి అనేక మంది రైతులు మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట ఏంటంటే రైతులు మోసపోయారు, చంద్రబాబు నాయుడు రైతుల దగ్గర నుంచి భూములు దోచుకున్నాడని చెప్పి మళ్ళీ ఇదో రకంగా బురద జల్లే రాజకీయాలు చేయడం. అయ్యా చంద్రబాబు గారు చేస్తున్న పని ఒకసారి చూడండి. బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసింది మీ ప్రభుత్వంలో. అందుకే ఈ రోజున ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టింది. ఈ రోజున పెద్దవాళ్ళు మాట్లాడే మాటలు చూడండి. ప్రతి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజున దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఏదైనా కష్టం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ స్పాట్లో ఆ సమస్య తీరుస్తున్నారంటే ఒకసారి చూడండి. ఈ యొక్క దెందులూరు నియోజకవర్గం కాదు, యావత్తు గెలుచుకున్న ప్రతి నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం తమ మార్కును చూపిస్తూ ఉంది. అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజలకి అత్యంత చేరువయ్యి అవసరాలన్నీ తీరుస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే రాజకీయాలు మానుకుంటాం చాలా మంచిది. గతంలో ఇలాగే మీ యొక్క మంత్రులందరూ పదవులు చేపట్టిన వాళ్ళు, ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజలకి చిత్తశుద్ధిగా పనిచేస్తాం అయితే కనీసం వాళ్ళకి ఓట్లు పడేవి, కనీసం ఎమ్మెల్యేగానే ఉండేవారు. మీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలు అంతమంది ఓడిపోయి పదకొండు సీట్లు వచ్చినాయి అంటే ప్రజల్ని ఎంత దారుణంగా మోసం చేశారో ఒక్కసారి ఆలోచించుకుంటే సరిపోద్ది. మళ్ళీ మీరు ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడడం, ప్రజల్లో వ్యతిరేక వ్యతిరేకత రాలా, మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో వ్యతిరేకత వచ్చి ఆ బురద జల్లే రాజకీయాల్ని చంద్రబాబు నాయుడు మీద రుద్దుతా ఉన్నారు.
కూటమి ప్రభుత్వం ఎక్కడ వ్యతిరేకత వచ్చింది చెప్పండి? ఏ అంశం మీద వ్యతిరేకత వచ్చింది చెప్పండి? మీరేమంటారు? దౌర్జన్యాలు పెరిగిపోయినని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దౌర్జన్యాలు ఎక్కడ పెరిగినాయి? గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చూడండి ఒకసారి లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఎంత స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నారో. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఏదైనా సమస్య జరిగితే ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళిపోయి ఆ సమస్యను పరిష్కరించే విధంగా అక్కడ అనేక మందిని అధికారులందరినీ ఒకేసారి గ్యాదర్ చేసి అక్కడ ఆ సమీక్ష చేసి ఆ ప్రాబ్లమ్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫినిష్ చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. గతంలో హోమ్ మినిస్టర్ ఎవరైనా సరే జరిగిన సంఘటనలు వెంటనే ఉన్న పలంగా బయలుదేరిన సంఘటనలు ఎక్కడైనా ఉన్నాయా? ఈరోజు చూడండి, హోమ్ మినిస్టర్ గారు విత్ ఇన్ ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ప్రాబ్లం ఎక్కడైతే ఐడెంటిఫై అయిందో అక్కడికి వెంటనే వెళ్ళి ఆ పరిసరాలను పరిశీలించి అక్కడ ఏ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఎలాంటి మార్పులు చేయాలని జరిగిన ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకొని తప్పు చేసిన స్పాట్లో శిక్ష పడేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి హడావుడి అన్నీ ఇన్ని కాదు కదా. గత ఐదు సంవత్సరాల్లో నోటుకొచ్చినట్టు బూతులు తిట్టడం, రకరకాల మాటలు మాట్లాడడం, అసభ్యకర పోస్టు పెట్టడం, అందిన వాడిని ఇష్టానుసారంగా కొట్టడం, ఇలాగ రకరకాలుగా చేసిన ప్రతి ఒక్కడి మీద ఈ రోజున చట్టరీత్యా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకు తీసుకుంటున్నారు? ఇక్కడ దౌర్జన్యాలు ఎక్కడ పెరిగినాయి? మీరు మాట్లాడే అంశాల మీద దౌర్జన్యాలు పెరిగినాయి తప్ప ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం దౌర్జన్యాలు చేయలేదే. ఈ రోజున ప్రతి ఒక్కడిని అరెస్ట్ చేస్తూ ఉన్నారంటే పక్కా సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేస్తూ ఉన్నారు. చట్టం అందరికీ సమానమే, ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన విధంగా మార్చుకోవడానికి చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం అందరికీ సమానమే. ఈరోజు చట్టపరంగా తప్పు చేసిన వాడికి శిక్ష పడేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మీరు ఎన్ని బురద జల్లి రాజకీయాలు చేసుకున్నా, ఎన్ని శవ రాజకీయాలు చేసుకున్నా ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకి ప్రజలకి కూటమి ప్రభుత్వానికి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఒకరికొకరు పరస్పరం ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ఈ రోజున కూటమిలు విభేదాలు వచ్చేస్తున్నాయి, కూటమి విడిపోతూ ఉంది, మూడు నాలుగు ముచ్చట్లాగా మూడు నెలలు నాలుగు నెలలు కలుసున్నారు, ఇదిగో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు పడట్లేదని చెప్పి ఎక్కడ గుంటక నక్కలు ఎదురు చూస్తాయి చూసారు, అలాగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి రాజకీయాలు చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభుత్వం అన్నిటిని ఒక సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తుంటే ప్రతి దాంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బంది కలిగించే మాటలు మాట్లాడడమే, వేరే పనేం లేదనుకుంటే మీకు. ఎందుకంటే గతంలో మనకి అధికారం ఇచ్చిన ప్రజలు ఈ రోజున అధికారం ఎందుకు ఇవ్వలేదు, అసలు పదకొండు సీట్లు పరిమితం అవుతూ ఏంటారా బాబు, వాళ్ళ ప్రతిపక్షం కూడా లేకుండా ఓడిపోతాం ఏంటని చెప్పి దీని మీద కార్యాచరణ చేయట్లా. ఓటమి నుండి పాఠాలు నేర్చుకున్న నాయకులు చాలామంది చూసాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా ఇప్పటికీ ఎంతసేపు రే ఒక్కొక్కరిని వదిలిపెట్టను, టూ పాయింట్ ఓ చూపిస్తా, ఒక్కొక్కటి అంతేంటో తెలుస్తా అని చెప్పి ఈ రకంగా బెదిరింపు చర్యలు పాల్పడతాయి. రేపు పొద్దున అధికారంలోకి ఎలాగ వస్తారు, ఏం చేస్తారు ప్రజలకి? ఇప్పటికైనా మీరు మాట్లాడే మాట కాస్త మీ యొక్క పార్టీని బలోపేతం చేసుకునే విధంగా అడుగులు వేస్తూ ప్రజలకు ఎలాంటి పరిపాలన చేయాలో దాని మీద కార్యాచరణ చేయండి తప్ప ఇప్పటికీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే రాజకీయాలు, సేవ రాజకీయాలు చేస్తే రేపు రాబోయే రోజుల్లో మీరు మీ పార్టీ నుండి అనేక మంది ఆల్రెడీ బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. రేపొద్దున మీరు కూడా పార్టీని కూడా అమ్ముకొని బయటకు వచ్చేసేటట్టు ప్రజలు తీర్పు తీరుస్తారు.